భగవంతునిపై మనసుపెట్టి పనులు చేయాలి మాధవానంద స్వామి దుబ్బాక భగవంతునిపై మనసు లగ్నం చేసి ఏ పని చేసినా అది సత్కార్యమే అవుతుందని రాంపూర్ రంగంపేట గురు మదనానంద శారదా క్షేత్రం పీఠాధిపతి శ్రీ శ్రీ మాధవానంద స్వామి అన్నారు ఆదివారం దుబ్బాక మున్సిపల్ పరిధిలోని చేర్వాపూర్ స్టేజి వద్ద గల శ్రీ అనంత మహాలక్ష్మి పద్మనాభ స్వామి ఆలయ వార్షికోత్సవ కార్యక్రమానికి విచ్చేశారు ఈ సందర్భంగా భక్తులనుద్దేశించి ఆయన అనుగ్రహ భాషణం చేశారు ప్రతినిత్యం ప్రతి పనిలోనూ భగవంతునిపై మనస్సు పెడితే అవి తప్పకుండా సత్ఫలితాలనిస్తాయని అన్నారు మానవులు సుఖం సంతోషం పేరుతో భగవంతుని సందేశాన్ని సంకేతాన్ని మరిచిపోయి యాంత్రిక జీవనం పేరుతో భగవంతుని ఆరాధించడంలో మొక్కుబడిగా వ్యవహరిస్తున్నారని అన్నారు అన్నీ రేసి ఎక్కడ ఉండాలి ఒక్కసారి అరే వద్దురా ఎంత ఎదురు కంప కంపు రామాయణం అంటే స్వామి నాకు కొడుకు లేదు బోర్డు బిడ్డ ఇక కబీర్ దాస్ దగ్గర కూడా ఇటువంటి పరంపర ఆయన రాగానే చెప్తారంటే రావాన్ చాలీ చేసుకో అనుమాన్ చాలీస్ చేసుకోవడం చెప్తాడు ఒకరోజు కబీర్ దాస్తు కొంచెం వేరే ఊరికి వెళ్ళిండు కబీదాస్ కొడుకు కూడా అంతటి వాడి అంతటి భక్తుడు అంతటి రావు భక్తుడు ఒక ఆయన వచ్చింది చిన్న కొడుకు తీసుకొని వచ్చింది అయ్యో అయ్యో నా ఏం లేడు ఆ పర్వాలేదమ్మా చెప్పి ఏమైంది అండి ఏమి లేదు మా వాడికి సరి జరదు వర్షం అయితే లేదు ఎన్ని డాక్టర్ల దగ్గర నాకు డాక్టర్ల కంటే మీ మీదనే ఎక్కువ విశ్వాసం డాక్టర్ పోయినా మరీ తీసుకున్నా కానీ మీరు ఒక్కసారి ఏదైనా ఎక్కువైతే ఏంటి కమ్మా అందుకని మీది మీది వ్యవహారాలు నేను కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేస్తున్నా ధ్యానం చేస్తున్నట్టే ధ్యానం పరికినది వక ధ్యానం అంటే అంటే కొంగ మీరు ఎప్పుడైనా చూడండి హైదరాబాదు పట్టణాల్లోకి అవకాశాలు తక్కువ మనకి ఎక్కువ ఈ చరలల్లో అక్కడక్కడ నీళ్ళు ఉంటే చేపలు వస్తాయి ఆ చేపలు కొట్టుకున్న కొంగలు వస్తాయి కొంగ చప్పుడు చేయకుండా ఒక కాలు మీద పడుతుంది ఏం చప్పుడు చేయదు చేప రాక చప్పుడు చేయలేదు అంటే చేప రాగానే అవాంతరం అందుకొని పోతుంది దీన్ని ఏమంటారు బక ధ్యానం పక ధ్యానం మనకు కూడా అంతేనండి వంట వంటకాలనుకోండి సేపు తప్పుడే వంట కాగానే ఏం చేస్తాడు బకత్ ధ్యానం తర్వాత చూడవుతారు కదా కాబట్టి బకద్ ధ్యానము ధ్యానం కాదు పరిపూర్ణమైన అంకిత విధంగా మనకు భగవంతుని యొక్క దివ్యమైన తత్వము మన లోపల కనపడాలి ఇప్పుడు అమ్మవారు చూసి వచ్చింది కదా కుడి చేతల ఏ రకం పువ్వు ఎడిదిక్కు పట్టుకున్నది అని అడిగింది అనుకోండి వెతకాలి వెతకాల్సిందే అవునుగా ఎందుకు మనము చూసినము ధ్యానంగా చూడలేదు దండం పెట్టినము ధ్యానంగా దండం పెట్టలేదు మనసావాచా కర్మణ ఏకీకృతమైనటువంటి స్థితిలో నువ్వు చేస్తే నమస్కారం చేస్తే నువ్వు ధ్యానం చేస్తే నువ్వు ఊహిస్తే తన ధ్యానం అంట కాబట్టి ఆ మనసావాచ కర్మణ చేసే విధానమే ధ్యానం అంటే దాన్ని పట్టుకునే విధానానికి కావలసిన మొట్టమొదటి ఇన్స్ట్రుమెంట్ భక్తి భక్తి లేక ధ్యానము కుదరనే కుదరదు భక్తి లేకుండా చేసే ధ్యానము బక ఎలా ఉంటుంది బాలాతో కర్మే ఫిరై జీమ్ ఫిరై ముఖుమాహి మధువాతో దస్ ఫిరై ఏతో సుమిర నాహి అన్నది చేతుల జపమాల శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ ఏమ్రా తింటున్నావా పడుకున్నావా ఏం చేస్తున్నావు రా లేవేంద్రా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ ఒంటై తామ్మా శ్రీమా నువ్వు శ్రీమాత్ర పెడుతున్నావా ఒంట పెడుతున్నావా లేచిందిగా పెడుతున్నావా ఇది ఒక రకం ఈ పూస తిరుగుతుందా తిరుగుతా ఇంకో ఇంకొక రకం ఉంటుంది ఏమయ్యే మాలా గర్మే ఫిరే ఇది తిరుగుతూనే ఉంటుంది నమశివా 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 నమస్వా నమశివాడిచిపెట్టి చాలా సంతోషపడ్డది అంతే చెప్పింది అంతే ఫ్రెండ్ ఒక నిజంగా మీరు ఫ్రెండ్ వాళ్ళే తవు వాళ్ళు నిజమైన ఫ్రెండ్ కాబట్టి మొత్తం తెలుసు అయినా సరే అడుగుదామని వచ్చి అరే కాశివైక్షౌనం అంచకైన అప్రెంట్ అయినా ఏమిచిపెట్టావ కోపం ప్రవరిత అవా వెరీ గుడ్ హర్ హమ చాయ వస్తా కాగాయిట చెన్న బాంజ్ చాయ అవునను మనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు కోపం రాస్తారను బలమస ఆది దేనివచ్చి ప్లీజ్ సోరేని ధనవతు కోటిశ్వర కోట్ కల్గొట్ కోట్ రఫై నోట్ లై నోట్ వొక రమే అంటే అన్నా ఎందుకు ఈ నోట్ వన కోట్ కుస్తలే ఏం లేదండి మరో ఆ విధమైనటువంటి లేకుండా అంతిగ భావంతో ఎప్పుడు ఉంటామో కండిషన్ లెస్ ఎప్పుడైతే అవుతామో అప్పుడు నిజమైనటువంటి అనంతమైన జ్ఞానం మన యొక్క ఉత్పత్తుంది జ్ఞానము తర్వాత వ్యత్యాసం ఇక్కడ

काल देवता इनका अनस्तुतကြాలే అమ్మా హంగరు కూడా జయ చేర్చు పెట్టువారే ఓం ఐం ప్రేం త్రేం నల లలా త్రింగా క్రమధ్యస్తాయే నమో నమః విమస్తే నమః మల రెండు దయవే చూంద్ర పూజ ఓం శ్రీమ శ్రీ నమః విమః ఓం శ్రీమ శ్రీ నమః జయ జయ నిత్యం వందన